ఇక్కడ నుంచి చూస్తే మనకి కోనేరు, టెంపుల్, కొండ అన్ని క్లియర్గా కనిపిస్తున్నాయి. మీరే చూడండి. యాగంటి టెంపుల్ పక్కకే మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది ఆ కొండ లోపల. మీరు గోపురం కూడా అబ్జర్వ్ చేస్తే అన్ని విష్ణుమూర్తి సంబంధించిన స్కల్ప్చర్సే ఉంటాయి శంకు చక్రాలతో. సో అదనమాట ఈ టెంపుల్ యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి కోసమే కట్టించారు. కానీ డెస్టినేషన్ ఇక్కడ శివాలయం రాసి ఉంది కాబట్టి ఇక్కడ శివాలయం కట్టారు తర్వాత. చెప్పే కదా యాగంటిలో బసవన్న పెరుగుతారనే నంది, ఆ నంది ఇదే అన్నమాట. కొన్ని సంవత్సరాల క్రితం చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు మొత్తం స్తంభాలు దాటి బయటకు వచ్చేసింది అనమాట. మీరే చూడొచ్చు. ఇక్కడ మెట్లు అయితే చాలా హైట్గా ఉంది అనమాట, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అట్లా. కొంచెం పెద్దవాళ్ళకైతే కష్టమే ఎక్కడం, స్లోగా ఎక్కాలి. మనకి వెనకాల కనిపిస్తుంది కదా, ఈ కొండ నుంచి రవ్వల కొండకి డైరెక్ట్ ఒక స్వరంగ మార్గం కూడా ఉందంట. ఈ వెనకాల పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానాన్ని ఒక భాగం రాశారంట. ఆ పక్కనే వాళ్ళు ప్రతిష్ఠించిన లింగం కూడా ఉంది. అందరికీ నమస్కారం. ముందుగా గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రజెంట్ నేను వచ్చేసి యాగంటి టెంపుల్ దగ్గర ఉన్నాను. కర్నూలు నుంచి యాగంటి రావడానికి ముందుగా మనం బనగానపల్లి అనే బస్ స్టాప్ దగ్గర రావాలి. అక్కడ నుంచి మనకి ఆటోస్ కానీ బస్సెస్ కానీ ఉన్నాయి. బస్సెస్ కూడా అన్ని టైంలో డైరెక్ట్గా లేవు యాగంటి టెంపుల్ వరకు. మోస్ట్లీ చాలామంది అయితే ఆటోలో వస్తున్నారు. ఒక త్రీ కిలోమీటర్స్ వరకు ఒక విలేజ్ ఉంది, అక్కడి వరకు వచ్చి మళ్ళీ అక్కడ నుంచి ఆటోలో రావాలి. సో రెగ్యులర్గా అయితే యాగంటికి ఎక్కువ బస్సెస్ అయితే లేవన్నమాట. బనగానపల్లి దిగి ఆటోస్ రావాల్సి వస్తుంది. ఇంకొకటి ఇక్కడ రూమ్స్ కూడా మరీ ఎక్కువగా ఏం లేవు. మన బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా టెంపుల్ అనమాట, యాగంటి టెంపుల్. ఒక ఆ పక్కనే మనకి అన్నదాన సత్రాలు ఉన్నాయి అనమాట. అటు నుంచి నడుచుకుంటూ వస్తే ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది, మన బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది. వాళ్ళదే మళ్ళీ ఇంకా ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా వెహికల్స్ అవన్నీ ఉన్నాయి, ఇక్కడ ఒక ఆప్షన్ ఉందన్నమాట. మిగతా అంతా ఇక్కడ బ్రాహ్మణులకి, దాని వెనకాల ఆర్యవైశ్య వాళ్ళకు ఉంది అంతే. జనరల్ పీపుల్కి అయితే ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది, రెండే ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. అది కూడా ఒక రూమ్కి నాన్ ఏసీకి ఎయిట్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తున్నారు. ఓకే, ఇంకా వేరే వేరే ఆప్షన్స్ అయితే ఎక్కువ మనకి లేవు. ఇంకొక టెంపుల్ దగ్గర ఉంది కానీ అది ఆల్మోస్ట్ ఫుల్ అయిందంట. ఈ త్రీ ఆప్షన్సే ఉన్నాయి ఇక్కడ స్టే చేయాలనుకున్న వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే రూమ్లో ఒకరికైనా అదే ఛార్జ్ చేస్తున్నారు, నలుగురికైనా అదే ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మీరు అడ్జస్ట్ అవుతా అంటే ఆరు మంది అయినా ఉండొచ్చు, దానికైతే ఏం రిస్ట్రిక్షన్స్ ఏం చేయట్లేదు వీళ్ళు. సో అదనమాట. అన్నదానం కూడా రెగ్యులర్గా ఉంది, మధ్యాహ్నము అండ్ నైటు. సో ప్రస్తుతం అయితే మనం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను, చూద్దాం ఇక్కడ స్థల పురాణం తెలుసుకుందాం, ఇక్కడ ఏమేమి ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయో చూద్దాం. ఇక్కడ నేను ఇందాక చెప్పా కదా మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ ఉన్నాయని చెప్పేసి. ఒకటేమో ఇక్కడ బ్రాహ్మణులది ఉన్నది, దాని పక్కనే అనమాట, ఇక్కడ స్టే చేయొచ్చు. రిసెప్షన్ మాత్రం ఒకటి రెండింటికి ఇక్కడ రిసెప్షనిస్ట్ ఉంటారు.
ఇక్కడ కనిపించే దానికంటే ఈ ఇది బెటర్ ఉంది. నేనున్న రూమ్స్ బెటర్ ఉన్నాయి. ఇది కొంచెం పాతది అనుకుంటా, అది కొంచెం పర్వాలేదు, దీనికి దీంతో పోలిస్తే అది బెటరు. సో ఇలాగ స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకి అన్నదాన సత్రం వస్తుంది, దాని పక్కనే టెంపుల్ ఉంటుంది. నేను ఇందాక చెప్పా కదా అన్నదాన సత్రం అని చెప్పేసి, మనం టెంపుల్ పక్క నుంచి ఇలా నడుచుకుంటూ వస్తే పక్కనే అన్నదాన సత్రం ఉంటుంది. ఇలా మనం స్ట్రైట్గా వెళ్తే నేను చెప్పిన రూమ్స్ ఉంటాయి అంతే. జస్ట్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే సరిపోయిద్ది, మరీ ఎక్కువ లాంగ్ ఏం లేదు. ఈ అన్నదాన సత్రం పక్కనే మేబీ టెంపుల్ వాళ్ళ గోశాల అనుకుంటా ఇది. మనం ఇప్పుడే టెంపుల్ నియర్ బై వచ్చేసాము. చూద్దాం అసలు ఇక్కడ ఏమేమి చూడాలని చెప్పేసి. యాగంటిలో ఒక విశేషం ఏంటంటే నంది సైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. అది కూడా చూద్దాం మనం. ఇంకొకటి మీకు రూమ్స్ గురించి థర్డ్ ఆప్షన్ అని చెప్పా కదా, అది టెంపుల్ పక్కకే అనమాట. ఇలా పైకి నడుచుకుంటూ వెళ్తే అక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి. కొంచెం రేట్ ఎక్కువ ఉంది అక్కడ, పర్వాలేదు, your choice అనమాట. మొత్తం త్రీ ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ రూమ్స్ కోసం. టెంపుల్ దగ్గరికి మనకి ముందుగా రాగానే ఈ లెఫ్ట్ సైడ్లో కోనేరు ఉందన్నమాట. ఈ కోనేరులో చాలా షూటింగ్స్ కూడా అయినాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా అయితేనేమి, ఆ సినిమానే కాదు నిజంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ తపస్సు చేశారనమాట. మనం ఆ ప్లేస్ కూడా చూద్దాం కుదిరితే. ఈ టెంపుల్ కూడా మన Andhra Pradesh లో ఉన్న one of the important temple, చాలా పురాతనమైన టెంపుల్. మనం ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు కోనేరు దగ్గరికి వెళ్తున్నాం. మీరే చూడొచ్చు ఇక్కడ స్తంభాలు ఎంత పురాతనమైన ఉన్నాయో. మినిమం వెయ్యి సంవత్సరాల పైన టెంపుల్ ఇది. ఇక్కడ నుంచి చూస్తే మనకి కోనేరు, టెంపుల్, కొండ అన్ని క్లియర్గా కనిపిస్తున్నాయి. మీరే చూడండి. ఇదే టెంపుల్ యొక్క గోపురం అన్నమాట. కోనేరులోకి నీళ్ళు వచ్చేసి ఇక్కడ ఒక నంది, చిన్న నంది కనిపిస్తుంది కదా మీకు, ఆ నందిలో నుంచి వస్తాయి అనమాట వాటర్ వచ్చేసి. కోనేరు నుంచి బయటకు వస్తే మనం ఇట్లా స్ట్రైట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉంది కదా అదే టెంపుల్. ఇలా స్ట్రైట్గా నడుచుకుంటూ పోతే మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. కోనేరు బయట నుంచి ఇలా స్ట్రైట్గా నడుచుకుంటూ పోతే మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. కొన్ని స్టెప్స్ మాత్రమే ఉన్నాయి.
యాగంటి టెంపుల్ పక్కకే మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది ఆ కొండ లోపల. దానికి ఒక హిస్టరీ ఉంది, మనం తెలుసుకుందాం. మనం ప్రజెంట్ చూస్తుంది ఇప్పుడు టెంపుల్ యొక్క ధ్వజస్తంభం అన్నమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. సో అదేంటి శివాలయంలో వెంకటేశ్వర స్వామి అంటే దానికి ఒక చరిత్ర ఉంది. అప్పట్లో అగస్త్య మహాముని తపస్సు చేసినప్పుడు ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టాలనుకుంటాడు. టెంపుల్ కట్టాలన్నప్పుడు ఒక శిల శిలని చేపిస్తారనమాట. ఆ శిల ఏమవుతుందంటే కాలు బొట్టన వేలు కొంచెం విరిగిపోతుందంట. సో అది పనికిరాదని చెప్పేసి ప్రాణ ప్రతిష్టకి ఆ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠిస్తారనమాట. దాని తర్వాత ఈ ఆలయంలో శివాలయాన్ని నిర్మిస్తారు. మీరు గోపురం కూడా అబ్జర్వ్ చేస్తే అన్ని విష్ణుమూర్తి సంబంధించిన స్కల్ప్చర్సే ఉంటాయి శంకు చక్రాలతో. సో అదనమాట ఈ టెంపుల్ యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి కోసమే కట్టించారు. కానీ డెస్టినేషన్ ఇక్కడ శివాలయం రాసి ఉంది కాబట్టి ఇక్కడ శివాలయం కట్టారు తర్వాత. సో మన టెంపుల్ లోపలికి ఎంటర్ అవుదాం ఇప్పుడు. మళ్ళీ ఇక్కడ శివుడికి సంబంధించిన ధ్వజస్తంభం లోపల మళ్ళీ కట్టించారనుకుంటా. ఇప్పుడు టెంపుల్ లోపలికి వచ్చాము. ఎలా ఉందో టెంపుల్ లోపల. మేము టెంపుల్లో దర్శనం చేసుకొని ఇలా బయటకు వస్తాం. బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ వీరభద్ర స్వామి టెంపుల్ ఉంది. ఆయన్నే క్షేత్ర పాలకుడు అంట. ఇలా పైకి వెళ్తే శ్రీ విశ్వనాథేశ్వర స్వామి ఆలయం ఉందంట, చూసుకుందాం. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. ఇలా పైకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ విశ్వనాథేశ్వర స్వామి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది. మెయిన్ టెంపుల్ ఒక శిఖరం కూడా కనిపిస్తుంది, కలుషం సారీ. ఈరోజు వాతావరణం కూడా చాలా బాగుంది, కూల్గా. ఇక్కడ విశ్వేశ్వర స్వామి చూసుకున్న తర్వాత ఇక్కడ మనకి కుమారస్వామి అండ్ శ్రీ మార్కాండేయ లింగేశ్వర స్వామి ఉన్నారు. ఇక్కడ మెయిన్ కోనేరు ఇదన్నమాట. ఇక్కడ నుంచి కొండల నుంచి నీళ్ళు వస్తుంది, మీరు చూసుకోవచ్చు అక్కడ.
ఈ కొండల నుంచి నీళ్ళు వస్తున్నాయి అనమాట. అన్ని కొండలు రకరకాల సైడ్ నుంచి అది ఈ నీళ్ళన్నీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇందాక మనం చూసాం కదా కోనేరు, అందరూ స్నానం చేస్తున్నారు, ఇలా ఆ ప్లేస్కి వెళ్ళిపోతాయి అనుకుంటా. ఇక్కడ వాటర్ మాత్రం చాలా క్లియర్గా ఉన్నాయి, క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి నీట్గా. లోపల చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. టెంపుల్ లోపల మనకి స్తంభాలు ఇలాగా ఉన్నాయి. చెప్పే కదా యాగంటిలో బసవన్న పెరుగుతారనే నంది, ఆ నంది ఇదే అన్నమాట. కొన్ని సంవత్సరాల క్రితం చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు మొత్తం స్తంభాలు దాటి బయటకు వచ్చేసింది అనమాట. మీరే చూడొచ్చు. ఈ నందీశ్వరుని గురించి ఇక్కడ రాశారనమాట. తొంభై సంవత్సరాల క్రితం ఈ నాలుగు ఈ నాలుగు స్తంభాల మధ్యలో అందరికీ ప్రదక్షిణ చేయడానికి అనుకూలంగా ఉండేదంట. ఇప్పుడు అసలు ప్రదక్షిణ చేయడానికి ఏమాత్రం అనుకూలంగా లేదు, మొత్తం చాలా పెరిగిపోయారు. ఈ విషయాన్ని పురావస్తు శాఖ వాళ్ళు టెస్ట్ చేయగా ఇరవై సంవత్సరాలకి ఒక అంగుళం పెరుగుతుంది అన్నట్టుగా చెప్పారు. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగ అనంతరం కాలు దువ్వి రంక వేసాను అని రాశారంట. మనం ప్ర- ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. ఈ మధ్యలో అందరికీ ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఉన్న నందీశ్వరుడు ఇప్పుడు ఎంతగా పెరిగాడో. టెంపుల్ లోపల దర్శనం అయితే బాగా జరిగింది. సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇక్కడ వాళ్ళు స్పర్శ దర్శనం టికెట్ ఉందంట. నేనైతే నార్మల్గా వెళ్ళాను, వెళ్ళొచ్చా అని చెప్తే పంపించారు నన్ను అయితే. మంచిగా స్పర్శ దర్శనం చేసుకున్నాను. లింగం కూడా చాలా బాగుంది. ఈ టెంపుల్ పేరు వచ్చేసి ఉమామహేశ్వర యాగంటి దేవాలయము. ఉమామహేశ్వర ఎందుకంటే లింగం పైన స్వయంభుగా ఒక సైడు పార్వతీదేవి అమ్మవారు, ఇంకొక సైడు శివుడు మానవ అవతారంలో ఉన్నారనమాట. ఇద్దరు ఇట్లా నించొని ఉన్నారు. చాలా రేర్ అనమాట, డిఫరెంట్గా అనిపించింది. చాలా బాగుంది దర్శనం, ఆ ఫీల్ కానీ అదనమాట. ఇంకొకటి అనుకోకుండా ఈరోజు ఆరుద్ర నక్షత్రం అంట, శివుడి నక్షత్రం ఈరోజు. లక్కీగా అలా కోఇన్సిడెంట్గా సెట్ అయింది, చాలా హ్యాపీగా అనిపించింది. సో నెక్స్ట్ వెనకాల ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్దాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకుంటే కోతులు మాత్రం చాలా ఉన్నాయి. అదే ఆలోచిస్తున్నా వెళ్ళాలా వద్దా అనేది.
మొత్తానికి అయితే నడుచుకుంటూ వచ్చేస్తా. ఇద్దరు ముగ్గురు వస్తుంటే వాళ్ళతో పాటు వచ్చేసిన. కోతులు బాటిల్ గుంజుకోబోతున్నాయి. అంటే మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టట్లేదు టు బి ఆనెస్ట్ చెప్పాలంటే. అది మన జాగ్రత్తలో మనం ఉండడం బెటర్. ఇక్కడ మెట్లు అయితే చాలా హైట్గా ఉన్నాయి అన్నమాట, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అట్లా. కొంచెం పెద్దవాళ్ళకైతే కష్టమే ఎక్కడం, స్లోగా ఎక్కాలి. లోపలికి వచ్చిన తర్వాత కొన్ని మనం ఇలా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇలా కిందికి వచ్చి ఇలా నడుచుకుంటూ వెళ్తే ఇంకా వేరే ప్లేస్ ఉందన్నమాట చూడాల్సింది, అది కూడా చూద్దాం మనం. ఇక్కడ వెనకాల ఉన్న ప్లేస్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు దర్శనం చేసుకొని వస్తున్నా. వాళ్ళు ఏం చెప్తారంటే ఇక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని ఒక పార్ట్ ఇక్కడ రాశారంట. బ్రహ్మంగారు మనం నిన్న బనగానపల్లి నుంచి బస్సు ఎక్కాం కదా, ఆ బనగానపల్లి అనే ఏరియాలో అచ్చమాంబ గారు ఉంటారు. వాళ్ళ గోవులనే బ్రహ్మంగారు కాశారనమాట. రవ్వలకొండ అనే ఏరియాలో గోవులను కాసి అక్కడ ఒక గృహలో వాటన్నిటిని ఒక ప్లేస్లో కట్టేసి ఒక గృహలో తపస్సు చేసుకునే వాళ్ళు అనమాట. ఇది మనకి వెనకాల కనిపిస్తుంది కదా, ఈ కొండ నుంచి రవ్వలకొండకి డైరెక్ట్ ఒక స్వరంగ మార్గం కూడా ఉందంట. ఈ వెనకాల పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానాన్ని ఒక భాగం రాశారంట. ఆ పక్కనే వాళ్ళు ప్రతిష్ఠించిన లింగం కూడా ఉంది. ఇక్కడే అచ్చమాంబకి ఉపదేశం ఇచ్చినారంట. ఆ ప్లేస్ కూడా మనం చూడొచ్చు లోపల. ఇంకొక చిన్న కరెక్షన్ ఏంటంటే, మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా ఇక్కడ అగస్త్య మహాముని టెంపుల్ కట్టారని. కాదు, అగస్త్య మహాముని యజ్ఞ హోమాలు చేస్తున్నప్పుడు ఒక కాకి వచ్చేసి దాంట్లో మాంసం అట్లా వేస్తుందంట. అప్పుడు ఇక్కడ కాకులు తిరగొద్దని ఒక శపిస్తారనమాట. అందుకే ఇక్కడ మనకి ఎక్కడ కాకులు కనిపించవు. ఎంత చెట్లున్నా ఏమున్నా అసలు కాకులు కనిపించవు. కొన్ని సంవత్సరాల క్రిందట ఒక చోళరాజు ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టాలనుకుంటారంట. అప్పుడు ఇక్కడ స్వయంభుగా పార్వతీదేవి శివుడి అవతారంలో శివుడు వెలిసినందుకు ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారంట. అది విషయం. సో మొత్తానికి మన యాగంటిలో ఉన్న ఇంపార్టెంట్ ప్లేస్ అని చూసుకున్నాము. నెక్స్ట్ చూడాలి ఎక్కడికి వెళ్తా అనేది. ఈ వీడియోకి అయితే ఇంతే. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you, ధన్యవాదాలు. మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా ఇవ్వండి. వీడియో క్వాలిటీ గురించి కానీ ఆడియో గురించి కానీ ఇంకా ఎలా చూపిస్తే బాగుంటుంది చెప్తే మీ నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. సో అదనమాట.
అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఇట్లా డస్ట్బిన్లో యూజ్ చేయడం బెటర్ అనమాట. ఇలా ఎక్కడ పడితే అక్కడ తిన్న ప్లేట్స్ యూజ్ చేస్తే ఇక్కడ పని వాళ్ళకు కూడా విరక్తి వస్తుంది. ఇలాంటి మరీ గవర్నమెంట్ తరపు నుంచి మనకు కూడా హెల్ప్ కావాలన్నా, వాళ్ళకు ఒక ఆలోచన వేయాలన్నా మనం కొన్ని మెయింటైన్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ తిన్నవి పడేయడాలు, సిగరెట్లు, పాన్లు మనం కొంచెం మార్చుకుంటే మంచిది. మనం మారితే ప్రభుత్వాలు కూడా వాళ్ళు మన కోసం ఆలోచించి మరి టెంపుల్స్ దగ్గర కానీ ఇక్కడ కానీ మెరుగైన స సదుపాయాలు చేయడానికి వాళ్ళు కూడా సహకరిస్తారు మనకి. మనం ఇచ్చింది ముందు కాపాడుకోవాలి.